మొత్తమా? కాలనీ కాలనీ మునిగిపోయింది స్వామి.
డౌన్ కదా.
వాడ పక్కన సైడ్ వాల్స్ మునిగిపోయాయి స్వామి.
అవును, చాలా ఎక్కువ ఉంటాయి ఇవి. చాలా హైట్ ఉంటుంది స్వామి అది. చూడండి ఎలా వస్తుందో, అలలు అలలు వచ్చినట్టు వస్తుంది.
ఇటు రైట్ సైడ్ డివైడర్ మీదుగా పోవాలి. పూర్తిగా మునిగిపోయింది.
ఆ కార్ చూడండి స్వామి, కార్ పని అయిపోయినట్టేనా?
అయిపోయిందంటే చెప్పలేము స్వామి.
లోపలికంతా పోయి ఉంటే ఏం చేస్తారు స్వామి?
మొత్తం మొత్తం పంపించి క్లీన్ చేసుకోవాలి.
ఇంజిన్లోకి పోతే
1 లక్ష రూపాయలు ఖర్చు
స్వామి శరణమయ్యప్ప.
అట్లా పోలేడు.
అతను పోలేడు.
మనం పోవటమే.
పోడు.
హార్న్ కొడుతున్నాం.
హార్న్ కొడతా బా స్వామి. స్లోగానే అటు వెళ్ళకుండా ఇట్లా బా, ఇట్లా బా, ఇట్లా బా.
ఎక్కువ రైట్ డివైడర్ మీద పోవాలి.
స్వామి, లైలా తుఫాన్ అప్పుడు కూడా ఇంత లేదేమో స్వామి.
లైలా తుఫాన్ మొత్తం మునిగిపోయింది.
ఏం లేదు.
ఏరియా మొత్తం మునిగిపోయింది.
ఈ డివైడర్ కనిపించట్లా స్వామి, డివైడర్ కనిపించట్లా. గుడి కూడా, గుడి లోపలికి కూడా వెళ్ళింది. అమ్మో, ఇంత స్వామి, పెద్ద పెద్ద శిలలు ఉంటాయి ఇక్కడ స్వామి. అయ్యో, గుడి మునిగిపోయింది స్వామి. అమ్మో, ఒళ్ళంతా జలదరించేస్తుంది స్వామి. అయ్యయ్యో. డివైడర్ మునిగిపోయింది. ఆ? ఇంకెప్పటికి వెళ్ళాలి? సోర్స్ లేదు స్వామి. కాలేజ్ మునిగిపోయింది.
ఏం ఎలక్ట్రికల్?
ఆ? ఎక్కడ ఏ వైర్ ఏమవుతుందో తెలియదు.
పవర్ ఆపటమే.
ఆపేసారు కదా.
ఈడే లేదు అసలు రోడ్డు.
అవును. పాపం స్వామి. ఇది కూడా కాలనీనా ఇది?
అటు.